కనీస మౌలిక సదుపాయాలు సహా పూర్తిస్థాయి అధ్యాపకులను నియమించాలని కోరుతూ అగ్రికల్చర్ బీఎస్సీ విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని సోషల్ వెల్ఫేర్ అగ్రికల్చర్ కళాశాల విద్యార్థులు మసబ్ ట్యాంకులోని సోషల్ వెల్ఫేర్ ప్రధాన కార్యాలయానికి వచ్చారు. TGSWRESI కార్యదర్శి వర్షిణి సమయం ఇవ్వకపోవడంతో జాయింట్ డైరెక్టర్ శారదను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఏడాదిగా మొరపెట్టుకుంటున్నప్పటికీ అధికారులు సమస్యలను పరిష్కరించట్లేదని ఆరోపించారు. కళాశాల ప్రిన్సిపల్ సహా 11 మంది ఫ్యాకల్టీ, వాచ్మెన్, కుక్కు ఉండాల్సిన చోట కేవలం నలుగురు ఫ్యాకల్టీ మాత్రమే ఉన్నారని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు విజ్ఞప్తి చేశారు.
ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నాం. ఫ్యాకల్టీ లేదు, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, మాకు టెక్స్ట్ బుక్స్ లేవు, మాకేం లేదు, ఫెసిలిటీస్ ఏవి కరెక్ట్గా లేవు, ఫుడ్ కరెక్ట్ కాదు, వాటర్ ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ సార్. ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు, ల్యాండ్ లేదు, అసలు మేము ఎందుకున్నామో కూడా మాకు అర్థం కాదు. ఆడ ప్రాక్టికల్ నాలెడ్జ్ మాకేం లేదు. బీఎస్సీ అగ్రికల్చర్ అంటే ఫీల్డ్ వర్క్ ఉండాలి కదా సార్, మాకు ఫీల్డ్ వర్క్ లేదు, ఏం లేదు, మేము ఏం చదువుకోవాలి సార్ మేము?
ఏ ప్రాబ్లం కరెక్ట్ లేదు సార్. అయితే మేము స్టడీ గురించి అయితే పీజేటీఎస్యూని ఫాలో అవుతాం సార్. దానిలాగా అసలు మాకు యాజ్ పర్ పీజేటీఎస్యూ రూల్స్ మాకు ఎగ్జామ్స్ వస్తున్నాయి, కానీ మాకు ఫ్యాకల్టీ అసలు లేదు సార్. ఫ్యాకల్టీ లేదు, మాకు ఏమన్నా ఎగ్జామ్ హాల్ ఉన్నా ఏమున్నా కూడా కరెక్ట్గా ఏం లేదు సార్. మాకు పీజేటీఎస్యూ ఎట్లుందో మాకు అందరు మేడమ్స్ కూడా అంత ఫ్యాకల్టీ వచ్చి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండి మాకు అట్లా కావాలని కోరుకుంటున్నాం సార్.
సిద్దిపేటలో శాంక్షన్ అయింది, సిద్దిపేటలో చెప్తామన్నారు. సిద్దిపేటలో ఇక కాలేదని చెప్పి జగిత్యాలకేసారు. జగిత్యాల నుంచి కోరుట్లకేసారు. కోరుట్లలో బిల్డింగ్, రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని పెట్టారు సార్. అక్కడ వాష్రూమ్స్ లేవు, ఫెసిలిటీ లేదు, అది ఫ్యాకల్టీస్ లేరు. గెస్ట్ ఫ్యాకల్టీస్ని 11 సబ్జెక్ట్స్కి 4 సబ్జెక్ట్స్కి చెప్తున్నారు. ప్రిన్సిపల్ కూడా లేదు ఇప్పుడు. ఇన్ని రోజులు వైస్ ప్రిన్సిపల్ ఉండే ప్రిన్సిపల్, మేము వాచ్మెన్ కూడా లేదు. లాస్ట్కి వంట చేసే వాళ్ళకు కూడా శాలరీ ఇవ్వక వాళ్ళు మానేశారు. ఫుడ్ కూడా 11 o'clock tiffin, 3 o'clock lunch చేస్తున్నారు సార్ పిల్లలు. మేము అడిగితే అసలు ఇంత ముందుకు మేము చేస్తున్నాం చేస్తున్నామని 1 ఇయర్ నుంచి అలాగే చేశారు. 1 ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అసలు సెమిస్టర్స్ రాసారు కానీ ఇంతవరకు రిజల్ట్ లేదు, అసలు బుక్స్ లేవు, ఏమీ లేదు. ఎలా చదువుకుంటారు సార్ పిల్లల? ఇయర్ వేస్ట్ అవుతుంది. మేము అనేది అది ఏం ఫెసిలిటీ లేదు. అడుగుతేనేమో చేస్తాం 10 days అవు 15 days, parents అందరూ తిరుగుతున్నారు.